ఉంటుంది. ఎంత చక్కటి నిర్మాణం అంటే అంటే I think తుపాకులు అలా పేల్చడానికి, అంటే శత్రువులు వచ్చినప్పుడు అటాక్ చేయటానికి సిద్ధంగా వాటిని ఏర్పాటు చేసినట్టు నాకు కనిపించిందండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా చూడండి. ఈ రాతి కట్టడ నిర్మాణం ఏదైతే ఉందో, ఈ కోట ఏదైతే ఉందో, ప్రతి స్టోన్కి స్టోన్కి మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో, ఆ స్మాల్ స్పేస్ లేదా బిగ్ స్పేస్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి చూస్తే మనకు డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ మనకి కనిపిస్తుంది అన్నమాట. ఎంత దూరంలో ఎవరైనా వస్తూ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా కూడా మనకు విజిబిలిటీ అనేది అంత చక్కగా ఉంటుంది. ఇంత తెలివైన నిర్మాణము అప్పట్లో ఎలా చేశారా అని మనకు ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఎంత తెలివైన వాళ్ళు వాళ్ళు అని మనకి బాగా అర్థమవుతుంది. ఈ కట్టడం చూడండి మీరు కంపల్సరీ. మనం ఇప్పుడు సిద్ధవటం ఫోర్ట్లో ఉన్నాం. ఎండలు మాత్రం అదిరిపోతున్నాయి, కానీ ఇక్కడ లొకేషన్ మాత్రం.